జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కొత్త ఏడాది మార్కెట్లో బంగారం ధరలు పెరుగుదల నమోదు చేస్తున్నాయి. ఏపీ, తెలంగాణలో బంగారం ధరలు ఏ విధంగా ఈరోజు ట్రేడ్ అవుతున్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో 22 క్యారెట్స్ బంగారం 200 మేర పెరిగింది, 58,750కి ట్రేడ్ అవుతోంది. 24 క్యారెట్స్ బంగారం ధర 280 రూపాయల మేర పెరిగింది, 64,090 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. బంగారం ధరలు ఇటు వరంగల్లో చూద్దాం. 22 క్యారెట్స్ బంగారం 58,800, 24 క్యారెట్స్ 64,115 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ 22 క్యారెట్స్ 58,800, 24 క్యారెట్స్ 64,155 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక జగిత్యాలలో చూద్దాం. జగిత్యాల, హుజూర్ నగర్, హుజూరాబాద్, ఖమ్మం, సత్తుపల్లి ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 58,790, 24 క్యారెట్స్ 64,135 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక మహబూబ్ నగర్, మహబూబాబాద్, అదేవిధంగా జడ్చర్ల ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 58,790, 24 క్యారెట్స్ 64,185 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. తెలంగాణలో ధరలు ఎలా ఉంటే ఏపీలో చూద్దాం. విజయవాడలో 22 క్యారెట్స్ 230 రూపాయల మేర పెరిగింది, 58,790కి ట్రేడ్ అవుతుంటే 24 క్యారెట్స్ 64,190 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు మూడు జిల్లాల్లో ప్రధాన పట్టణాల్లో ఒకే విధంగా ఉంది బంగారం ధర. 22 క్యారెట్స్ 250 రూపాయలు పెరిగింది, 58,830 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. 24 క్యారెట్స్ 64,235 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్, రాయచోటి ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,780, 24 క్యారెట్స్ 64,175 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,790, 24 క్యారెట్స్ 64,185 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నంద్యాల, కర్నూలు, మంత్రాలయం, ఆలగడ్డ, పాణ్యం ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,790, 24 క్యారెట్స్ 64,185 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. తిరుపతి, మదనపల్లె, శ్రీకాళహస్తి ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,770, 24 క్యారెట్స్ 64,185 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, రాజమండ్రి ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,790, 24 క్యారెట్స్ 64,190కి ట్రేడ్ అవుతోంది. కేజీ వెండి 300 పెరిగింది. హైదరాబాద్లో 80,300కి ట్రేడ్ అవుతుంటే విజయవాడలో 80,500, విశాఖలో 80,700కి ట్రేడ్ అవుతోంది వెండి.